ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకటయ్యకు ఈ నెల ఇరవై తొమ్మిదిన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు మహంకాళి తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సొసైటీ సభ్యులు రామస్వామితో కలిసి ఆయన మాట్లాడారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎడ్యుకేషనల్ సొసైటీ పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో బక్కి వెంకటయ్యకు సన్మానం చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao హాజరు కానున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలోని వెంకటయ్య అభిమానులు, శ్రేయోభిలాషులు, షెడ్యూల్డ్ క్యాస్ట్ సంఘం నాయకులు, కుల సంఘాల పెద్దలు, ఉద్యోగులు ఈ సమావేశానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
బక్కి వెంకటయ్య ఎస్సీ ఎస్టీ చైర్మన్ గారికి సన్మాన కార్యక్రమం తేదీ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మూడు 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 గంటలకు హరీష్ harish rao ముఖ్య అతిథిగా సమావేశానికి రానున్నారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్సీ వాళ్ళందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను సంఘపక్షాన కోరుతూ ఉన్నాను.
ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆదివారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీ బక్కి వెంకటయ్య గారికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి కన్నీ హరి తన్నీరు harish rao గారు ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్నారు. కావున మన ఎస్సీ ఉద్యోగస్తులు, మాల సంఘ సభ్యులు అందరూ సభను వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం.